స్థానిక సంస్థల ఎన్నికల సరళపై మీరు మాట్లాడటానికి వచ్చారు. కానీ దానికంటే మరో ముఖ్యమైన విషయం, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత హిందూ పీఠాధిపతులకు, స్వామీజీలకు పెను ముప్పు పొంచి ఉంది, ప్రమాదం పొంచి ఉంది. ఎలా అంటే, రామతీర్థంలో అచ్యుతానంద అనే ఒక పీఠాధిపతిని హత్య చేశారు ఈ మధ్యకాలంలో. పోలీసులు ఆ కేసుని ఎలా క్లోజ్ చేశారంటే, ఆయన దగ్గర ఒక శిష్యురాలు, అరవై ఐదు సంవత్సరాల వయసున్న ఒక శిష్యురాలని మీద అత్యాచార ప్రయత్నం చేయబోతుంటే అడ్డుగా వచ్చిన అచ్యుతానందాన్ని చంపేసినట్టుగా, ఆ పైన పీఠంలో ఉన్న కొంత నగదును యాభై వేలు యాభై నాలుగు వేలు సుమారుగా నగదును అపహరించుకెళ్ళినట్టుగా కేసు క్లోజ్ చేశారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. కేవలం హత్యల ద్వారా లేకపోతే అక్రమ కేసులు బనాయించడం అనే ద్వారా కేవలం పీఠాధిపతుల్ని, స్వామీజీల్ని భయపెట్టాలని ఈ ప్రభుత్వం చూస్తుందని, అదేవిధంగా నిజంగా రేపొద్దున అక్రమ కేసులు బనాయించి, ఇప్పుడు ఒకప్పుడు తమిళనాడులో కంచి పీఠాధిపతి మీద కూడా ఇలానే అక్రమ కేసులు బనాయించడం జరిగింది, నీలి చిత్రాలు ఉన్నాయనే నెపంతో. ఆ రోజు ప్రజలు ఎంత నిరసనలు వ్యక్తం చేసినా సరే ప్రభుత్వాలు ఉక్కుపాదంతో అణిచివేసి కంచి కామకోటి పీఠాధిపతిని అరెస్ట్ చేశారు. అదే విధమైన అరెస్టులు త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరగబోతున్నాయి. అది శివస్వామి కావచ్చు, లేని పక్షంలో మారుతి పీఠాధిపతి మారుతి మహానంద స్వామినైనా కావచ్చు, మరొకరైనా కావచ్చు. ఏది ఏమైనా ప్రభుత్వం ఎత్తుగడ కేవలం హిందూ పీఠాధిపతుల నోరు నొక్కేయటమే. క్రైస్తవ మత మార్పిడి మాఫియాకు అనుకూలంగా ప్రభుత్వం ఉంది. అదేవిధంగా మా సోము వీర్రాజు గారు కూడా లైవ్ డిబేట్లో వైసీపీని ఒక మాట అంటాడు, తెలుగుదేశాన్ని వంద మాటలు అంటున్నారు. కేవలం వైసీపీకి మరో ముప్పై ఏళ్ళు మైలేజ్ ఇచ్చే విధంగానే ఆయన మాటలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే క్రైస్తవ మత మార్పిడి మాఫియాకి ఇది పూర్తిగా మరో ముప్పై సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ ఆంధ్రగా అవబోతుంది. ప్రత్యక్షంగా ప్రభుత్వం లేదా ప్రభుత్వాన్ని చూసుకొని కొంత క్రైస్తవ మత మార్పిడి మాఫియా పోరాటం చేస్తుంటే, మా క్రైస్తవాంధ్ర చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే పరోక్షంగా ఆయనకి తెలియకుండానే సోము వీర్రాజు గారు దానికి మద్దతు ఇస్తున్నట్లుగా ఉంది. అదేవిధంగా ఇంకోటి, ఇదే సోము వీర్రాజు గారు కానీ రాష్ట్ర కమిటీలు కానీ రేపొద్దున సాధువులు కానీ పీఠాధిపతులు కానీ అరెస్టు చేసినా వారి మీద హత్యలు జరిగినా స్పందిస్తారా, స్పందించరా? కనీస స్థాయిలో అయినా వారి స్పందన ఉంటుందా? ఇంతకుముందు నూట ఇరవై దేవాలయాలు ధ్వంసమైనప్పుడు కూడా కేవలం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు గారి స్పందన కూడా నామమాత్రంగానే ఉంది. అదేవిధంగా మిగిలిన రాష్ట్ర నాయకుల స్పందన కూడా చాలా నామమాత్రంగానే ఉంది. కేవలం ఇప్పటి వరకు గుళ్ళు ధ్వంసమైన ప్రతిసారి కూడా పీఠాధిపతులు స్వామీజీలే ముందుకు వచ్చారు.
దాన్ని చూసే రాష్ట్ర ప్రభుత్వం భయపడుతుంది. కాబట్టి ఇప్పుడు పీఠాధిపతుల నోరు సాధ్యమంత తొందరగా నొక్కేయాలి. ఈ ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. కానీ నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. సోము వీర్రాజు గారు అటువంటి వ్యక్తి కాదు. ఇంకొకటి చెప్తున్నాం, ఇటువంటి విష ప్రచారాలన్నీ ప్రజల్లో కల్పి కల్పిస్తున్నారు జనాలు. కొంతమంది విష ప్రచారం చేస్తున్నారు జనాలు నమ్మే విధంగా. అటువంటి భారతీయ జనతా పార్టీ విద్రోహ శక్తులకి, అదేవిధంగా క్రైస్తవ మత మార్పిడి మాఫియాలకి, వాళ్ళకి సహకరిస్తున్న పెద్ద మనుషులకి, పార్టీలకి కూడా తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్నాం. దమ్ముంటే దమ్ముంటే లైవ్ డిబేట్లోకి వచ్చి మాట్లాడండి. మా సోము వీర్రాజు గారు ఒక్కొక్కటి తాట తీసేస్తాడు. ఆయన మాటలే తోటాలు. ఆయన మాట్లాడటం మొదలు పెడితే మీ సీఎం కుర్చీ షేక్ అయిపోతుంది, సెక్రటేరియట్ కుదేలైపోతుంది. అంతేందుకు మీ వైసీపీ నాయకులందరూ ఫ్యాంటులు తడిసిపోతాయి, ఇంక్లూడింగ్ మీ జగన్మోహన్ రెడ్డి గారితో సహా. దమ్ముంటే లైవ్ డిబేట్లోకి వచ్చి మాట్లాడండి, అంతేగాని విష ప్రచారాలు చేయమాకండి.
అటు అటు.
జై హింద్.